మనకి జూన్ నెల వచ్చిందనుకోండి, పిల్లలకి స్కూల్లో జాయిన్ చేస్తే కొత్తగా బ్యాగులు, పెన్నులు, పుస్తకాలు ఎలా కొనాలో మనకు కూడా గార్డెన్ అవసరాల కోసం ఏవో రకరకాలు అవసరం పడుతూ ఉంటాయి కదండి. ప్రతి సంవత్సరం మనం ఏవో ఒకటి కొత్త వస్తువులు ఒకటి రెండు కొనాల్సి వస్తూ ఉంటుంది. అలాగా మేము ఇప్పుడు మా గార్డెన్ అవసరాల కోసం ఒక పార, ఒక తాపీ లాంటిది కొనడం కోసం వచ్చామన్నమాట. ఇక్కడ ఈ షాప్ అండి హోల్సేలు అంటే వీళ్ళే తయారు చేస్తారండి. అందుకని ఇక వీళ్ళ తయారీయే కాబట్టి మనకి క్వాలిటీ కూడా బాగుంటుంది. అలాగే రేట్స్ కూడా రీజనబుల్గానే ఉంటాయండి. గార్డెన్ అవసరాలకి సంబంధించి అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ చిన్న చిన్న రిపేర్లు ఉన్నా కానీ చేసి పెడతారు. అంటే ఏమైనా పిడి ఊడిపోవడం అటువంటివి జరిగినాను. ఇదివరకు మెయిన్ రోడ్లో ఉండేదండి షాపు. ఈ మధ్య అంటే ఇంచుమించు వన్ ఇయర్ అవుతుందిలేండి ఇటు పక్కకు మార్చి. ఇక్కడ చాలా రకాలు చూసాము, మాకు కావాల్సినవి తీసి పక్కన పెట్టామండి. ఇక్కడ వరుసగా వీళ్ళవి షాప్స్ ఉంటాయని చెప్పాను కదా, అవి కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఆ కాలుస్తూ ఎలా కొడుతున్నారో చూడండి. అంటే వీళ్ళు ఒక ఊచని చక్కగా అటు గుణపం కింద ఇంకొక రకంగా ఇంకొక రకంగా మార్చేస్తారనమాట. ఎందుకంటే ఇక్కడ మేము ఈ స్కూప్ అని చెప్పేసి అది తీసుకుంటున్నామండి. దీన్నే ట్రోవెల్ అని కూడా అంటారు. రకరకాల సైజుల్లో రకరకాల అవసరాలకు తగ్గట్టుగా ఇంకా మన ఇక్కడ ఏ టు జెడ్ అండి. అంటే ఇక్కడ మనకి ప్లాస్టిక్వి బయట దొరికేవి కూడా వీళ్ళు అవి కూడా ఉంచుతారండి మనకి ఇక్కడ అందుబాటులోను. కాబట్టి ఒకసారి మనం ఇటువంటి షాప్స్కి వచ్చామనుకోండి, మనం ఒకటి అర మనకి తెలియనివి కూడా వీళ్ళని అడిగి ఆ అవసరాలకి ఏం ఉపయోగిస్తాయి అని కనుక్కుని కొనుక్కోవచ్చండి. ఇదిగోండి దాని కర్ర బిగిస్తున్నారన్నమాట. ఇది చేతిపార లాంటిదండి, మనకు కలుపు తీయడానికి అన్నిటికీ వీలుగా ఉంటుంది అని చెప్పేసి తీసుకున్నాము. దీని కాస్టు రెండు వందల ఎనభై అన్నారండి. ఆ తర్వాత తగ్గిస్తారేమోలేండి, చూద్దాం. చెప్పడం మాత్రం చెప్పారు. ఇదేమో ఈ ట్రోవెల్ ఏమో వన్ ట్వంటీ చెప్పారండి. మొత్తం మీద ఫోర్ హండ్రెడ్ అన్నారు. చివరికి ఫైనల్గా మాకు త్రీ ఫిఫ్టీకి ఇచ్చారండి. ఎందుకంటే రెగ్యులర్గా మేము వచ్చేవాళ్ళమే, వాళ్ళకి తెలుసు ఆ విషయం, అందుకని మేము అడగకపోయినా వాళ్ళే తగ్గించారు. ఇది షెల్టన్ ఉంటుంది కదండి హోటల్, దాని ఆపోజిట్ ఆ లైనులో ఉంటుందన్నమాట, ఆపోజిట్ లైన్లో. ఈ షాప్ పేరు మీకు చూపిస్తాను దగ్గర నుంచి, శీలం మావుళ్ళయ్య Iron works అండి. షెల్టన్ అంటే తాడితోట వెళ్ళే దారి అన్నమాట. అక్కడ వరుసగా మూడు షాప్స్ ఉంటాయి. ఈ మూడు షాప్స్లోనే వాళ్ళ కార్ఖానా కూడా ఉంటుంది. మనకి ఏది కావాలన్నా సరే దొరుకుతుంది. ఒకవేళ మనకి కావాల్సినట్టుగా కూడా వీళ్ళ దగ్గర చేయించుకోవచ్చండి. రాజమండ్రి బస్ స్టాండ్కి అంటే ఆర్టీసీ కాంప్లెక్స్కి దగ్గరలోనే ఉంటుందండి ఈ Iron సామాను, అంటే ఇనుప సామాన్లు ఇవన్నీ దొరికే షాపు. ఇక్కడ మన గార్డెన్ అవసరాలకి కావాల్సిన వస్తువులన్నీ మనం తీసుకోవచ్చు. అలాగే ఇరవై లీటర్ల పెయింట్ డబ్బాలు కూడా వీళ్ళు అమ్ముతున్నారండి.